Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అల్లు అర్జున్కి ఘోర అవమానం. అసలు ఎందుకు అల్లు అర్జున్కి అట్లా అవమానం జరిగింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. telugu సినిమా పరిశ్రమలో ప్రస్తుతం టాప్ హీరో ఎవరంటే మెజారిటీ అభిమానులు చాలామంది అల్లు అర్జున్ పేరు కూడా చెబుతూ ఉంటారు. తనదైన శైలిలో అద్భుతమైనటువంటి డ్యాన్స్ స్టైల్తో ప్రేక్షకుల్ని ఇక్కడ మంత్రముగ్ధులను చేసే వ్యక్తి అల్లు అర్జున్ అని కూడా చెప్పుకోవచ్చు. అయితే అతి కొద్దిమంది నటుల్లో కూడా అల్లు అర్జున్ తనదైన నటనతో, తనదైన డ్యాన్స్తో 100% ప్రేక్షకుల్ని మంత్రముగ్ధులు చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ చిరంజీవి స్ఫూర్తితో సినిమాల్లోకి వచ్చినటువంటి ఆయన కేవలం డ్యాన్సర్గానే కాకుండా అన్ని రకాల పాత్రలను పోషించగల ఒక పరిపూర్ణ నటుడుగా తనను తాను నిరూపించుకున్నాడు. గంగోత్రితో మొదలైనటువంటి ఆయన ఆర్య, బన్నీ, ఇక్కడ డీజే వంటి సినిమాలతో ఇక్కడ స్టైలిష్ స్టార్గా ఎదిగి పుష్పతో దేశవ్యాప్తంగా ఐకాన్ స్టార్గా అభిమానుల హృదయాలను అయితే గెలుచుకున్నాడు అల్లు అర్జున్. ఆయన ప్రతి సినిమాలో కొత్తగా ఏదైనా చేయాలనే తపన, నిరంతరం తనను తాను ఇక్కడ మెరుగుపరుచుకోవడంలో ఆకాంక్ష, ఆ రోజు ఆయనకు ఆ రోజు చేసినటువంటి ఆయన నటన ఈ రోజు వరకు తనలో తాను రోజు రోజుకి సినిమా సినిమాకి మెరుగుపరుచుకుంటూ ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డారు. ఇక పుష్ప 2 సినిమాతో అల్లు అర్జున్ చేసినటువంటి విధ్వంసం అంటే సక్సెస్ గురించి ఎంత చెప్పినా తక్కువ అని కూడా చెప్పుకోవచ్చు. ప్రభాస్ నటించినటువంటి బాహుబలి రికార్డును బ్రేక్ చేసి ఇండియాలో అత్యధిక కలెక్షన్లు సాధించినటువంటి సినిమాగా పుష్ప 2 నిలిచింది. ఈ సినిమాతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఇండియా హీరోగా మారిపోయాడు. అల్లు అర్జున్ ప్రస్తుతం తమిళ డైరెక్టర్ అట్లీతో ఒక సినిమా అయితే చేస్తున్నాడు. సుమారు 1000 కోట్ల రూపాయల బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కిస్తున్నట్టు సమాచారం. ఈ సినిమా షూటింగ్ కోసం హైదరాబాద్ నుంచి ముంబైకి వెళ్ళాడు అల్లు అర్జున్. షెడ్యూల్ షూటింగ్ పూర్తి కావడంతో తిరిగి ముంబై ఎయిర్పోర్ట్ నుంచి కూడా హైదరాబాద్కు తిరుగు ప్రయాణం అయ్యారు. అయితే ముంబై విమానాశ్రయంలో అల్లు అర్జున్ మాస్క్ పెట్టుకుని ఎంట్రీ ఇచ్చాడు. ఈ సందర్భంగా చెకింగ్ కౌంటర్ దగ్గర అల్లు అర్జున్ను సదరు అధికారు గుర్తుపట్టలేదు. మాస్క్ తీయండి అని కోరారు. పక్కనే ఉన్నటువంటి వ్యక్తి ఇతను అల్లు అర్జున్ అని చెప్పడం కనిపించింది. అప్పటికే అధికారి మాస్క్ తీయాల్సిందే అని కూడా చెప్పినట్టు తెలుస్తుంది. దీంతో చేసేదేమి లేక మాస్క్ తీసి తన ఫేస్ను సదరు అధికారికి చూపించి తిరిగి మాస్క్ అయితే ధరించారు అల్లు అర్జున్. దీనికి సంబంధించినటువంటి వీడియో ఇప్పుడు నెట్ అంటే బాగా వైరల్ అవుతుంది. దీనిపైన కొంతమంది నెటిజన్లు అల్లు అర్జున్ పరువు పోయింది, ఆయన ఎవరూ గుర్తించడం లేదనేసి కూడా నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ నెగిటివ్ పోస్టును అల్లు అర్జున్ అభిమానులు గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు. ముఖానికి మాస్క్ ధరించి ఉంటే ఎవరైనా సరే గుర్తుపట్టడం కష్టమని వారైతే ఫ్యాన్స్ అయితే చెప్పుకొస్తున్నారు. 100% చాలా అరుదుగానే గుర్తుపడతారు. మాస్క్ ధరించితే ఎంత పెద్ద స్టార్ అయినా సరే అక్కడ గుర్తుపట్టేటువంటి అవకాశం ఉండదు. అయితే అక్కడ ఏంటంటే సన్నివేశం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈయన అల్లు అర్జున్ అని చెప్తే ఆ అధికారికి నిజంగా తెలియకపోవచ్చేమో. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తెలుగు వాళ్ళు కాదు కదా, అదర్ లాంగ్వేజ్ ఉన్నవారు కాబట్టి గుర్తుపట్టకపోవచ్చు. అందరూ గుర్తుపట్టాలని ఏం లేదు కదా అలాంటి పరిస్థితి. మరి ఇక్కడ అల్లు అర్జున్ గారు పరువు పోయిందంటూ కూడా ఈ రకంగా ప్రచారం చేయడం అల్లు అర్జున్ అభిమానులకైతే కొంత ఆవేశంతో ఊగిపోతున్నారు. వాళ్ళైతే కౌంటర్ గట్టిగానే ఇస్తున్నారు. అయితే ఇటువంటి వార్తల్ని ఎప్పుడు కూడా సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అల్లు అర్జున్ గారు నటించినటువంటి సినిమాల్లో ఏ సినిమా అంటే మీకు ఇష్టం అనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వార్తల కోసం, న్యూస్ల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.